shivatandava స్తోత్రం మూడవ శ్లోకం. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధరుద్ధరాపతి క్వచిద్దిగంబరే మనోవినోదమేతు వస్తుని. చాలా రమ్యమైనటువంటి శ్లోకం ఇది. అమ్మవారి గురించి ఇక్కడ వర్ణన వస్తుంది. అమ్మవారు ఇందులో ప్రకటితం అవుతారు. ధరాధరేంద్ర నందిని, ధర అంటే భూమి, ధరేంద్రము అంటే పర్వతము, నందిని అంటే పర్వతము యొక్క పుత్రిక. ధరాధరేంద్ర నందిని అంటే భూమిపై ఉన్న ఈ పర్వతముల యొక్క పర్వతపుత్రి, పర్వతరాజపుత్రి, హిమవత్పుత్రి పార్వతి. విలాస బంధు బంధుర, విలాసములు అంటే లీలలు. అమ్మవారి శక్తి అంటే పరమేశ్వరుడి శక్తే కదా అమ్మవారు. అమ్మవారికి తోడుగా ఉన్నవాడు. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర, ఆ అమ్మవారి యొక్క తోడుగా ఉన్నవాడు. స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే. స్ఫురద్దిగంత, దిగంత దిక్కులంతా కూడా వ్యాపించి ఉంది అమ్మవారి. స్ఫురత్ అంటే మొత్తం వ్యాపించి ఉండడం. అది ఎలా ఉంది? ఆయన్ని ప్రమోదం చేస్తూ ఉంది. అంటే అమ్మవారు రాగానే స్వామి ఆనందంగా ఉన్నాడు. ఇక్కడ అర్థం ఏంటంటే పరమేశ్వరుడి శక్తి విశ్వవ్యాప్తంగా పోయి తన ఆనంద స్వరూపంగా ఉన్నాడు. ఆ స్థితిలో కృపాకటాక్ష ధోరణి నిరుద్ధరుద్ధరాపతి, ఆ స్వామి యొక్క కృప, ఆ స్వామి యొక్క చూపులు ఎప్పుడైతే ఎలా ఉన్నాయంటే ఆ చూపులు పడగానే ఎలాంటి ఆపదైనా తొలగిపోతుందట. క్వచిద్దిగంబరే మనోవినోదమే వస్తుని, దిగంబరంగా ఉన్నాడు. దిగంబరంగా అంటే దిక్కులే అంబరంగా, సర్వత్రా వ్యాపి, సర్వగతమైన వ్యాప్తమైన చైతన్య స్వరూపంగా ఉన్నాడు. ఆ వస్తువు రూపంలో ఉన్నాడు. అది ఏది ఎలాంటి వస్తువు అంటే మనోవినోదమే వస్తుని, మనస్సుకి ఆనందాన్ని కలిగించే వస్తువు ఏ వస్తువు అయితే ఉందో దానిపైన నా మనస్సు నిలిచి ఉండుగాక అని అంటున్నాడు. ఎంత చక్కటి అర్థం అంటే ఇది. క్వచిద్దిగంబరే మనోవినోదమే వస్తుని, ఏ వస్తువైతే సృష్టికి ఆధారమై పూరితమైందో, ఏ వస్తువైతే సృష్టి స్థితి లయకారకమై ఉందో, ఏ వస్తువైతే సదా బ్రహ్మానంద స్థితిలో ఉందో, ఏ వస్తువైతే సర్వవ్యాపకంగా ఉందో ఆ వస్తువుపై నా మనస్సు ఆనందంగా నిలిచి ఉండుగాక. అది దిగంబరంగా ఉంది, మొత్తం అంతటా వ్యాపించి ఉంది. క్వచిత్ ఏదైతే దిగంబరంగా అంటే మొత్తం సమస్త బ్రహ్మాండము వ్యాపించి ఉందో ఆనంద స్థితిలో ఉన్నటువంటి ఆ చైతన్యం వైపుకి నా మనస్సు రమించుగాక, అందులో కలిసిపోగాక. అంటే ఇక్కడ చాలా రహస్యాలు మనకి తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే ధరాధరేంద్ర నందిని ఆ పదం ఎందుకు వాడాలి? ప్రకృతి శక్తి మొత్తాన్ని కూడా ఆ పదం రిప్రజెంట్ చేస్తుంది. పరమేశ్వరుడు యొక్క శక్తే పార్వతీదేవి, మహావిష్ణువు యొక్క శక్తే లక్ష్మి.
బ్రహ్మ యొక్క శక్తి సరస్వతి కదా. అంటే ఏదైతే పరమాత్మ యొక్క శక్తి, మనకు ఎవరికి నచ్చిన దేవత ఆరాధన వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ యొక్క శక్తిని పరమేశ్వరుడి శక్తి అంటే స్థాణువు ఆయనే, కదలకుండా ఉన్నవాడు ఆయనే, సమస్త బ్రహ్మాండము వ్యాపించి ఉన్నదని వ్యాపక శక్తి పరమాత్మే. స్థాణువు అంటే కదలకుండా ఎక్కడ అంతటా ఉన్నవాడు ఎక్కడ కదులుతాడు, స్థాణువు అనమాట దాని పేరు. అలా వ్యాపకంగా ఉన్నప్పుడు ఉన్నటువంటి శక్తి అతడే, కదలకుండా ఉన్నప్పుడు ఉన్న శక్తి ఒకటి. ఆ రెండు భావాలు మన శరీరంలోనే ఉన్నాయి. మనం కర్మలు చేస్తూ ఉంటూ ఒక భాగం అనుభవిస్తూ ఉంటాం, ఇంకొకటి కదలకుండా చూస్తూ సచిదానందంగా ఉంటుంది. అది కదలని, అది శివం. దానికోసమే ఈ ప్రయత్నం, ఈ రెండింటి యొక్క కలయికే యోగం. ఆ ప్రకృతి యొక్క మొత్తం, ఆ ప్రకృతి తోడుగా ఉంటాడు. ఈ ప్రకృతి, ఈ శక్తికి తోడుగా ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుడు, ఈ ప్రకృతి యొక్క విలాసమే ఇదంతా సృష్టి రహస్యం, సృష్టి అంతా కూడా. దానికి బంధువుగా దానితో ఎప్పుడూ ఉండేటువంటి వాడు పరమేశ్వరుడు. స్ఫురద్దిగంత సంతతి, దాని యొక్క లీలలంతా కూడా ఏదైతే ఈ శక్తి యొక్క లీలలే మొత్తం విశ్వ బ్రహ్మాండం అంతా వ్యాపించి ఉంది. ప్రమోదమాన మానసి, అదంతా ఆయన విలాసమే. ఈ మొత్తం ఈ సృష్టి అంతా సుఖ దుఃఖాలు కానివ్వండి, ఈ సమస్త బ్రహ్మాండం కానివ్వండి, మన జన్మలు కానివ్వండి, గ్రహాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అసలు మరి మన వ్యవహారిక లోకంలోకి వచ్చినా కానీ మనం ఇచ్చే అన్నీ కూడా మన లోపల మనం అనుకున్నటువంటి సంకల్పాలే. ఎప్పుడో ఏదో చేసే ఉంటాం, అది దానికి సంబంధించిన ఫలితాలు ఇప్పుడు వస్తూ ఉన్నాయి. అది మన గమనికలో లేకపోవటం వల్ల దుఃఖంలో ఉన్నాం. ఎప్పుడైతే మన ఆత్మ వైపుకు మనం వెళ్తామో, చైతన్యం వైపుకు వెళ్తామో, అప్పుడు అంత ఆనందంగా ఉంటుంది. కృపాకటాక్ష ధోరణైన ధరధరాపతి, ఎప్పుడైతే ఆ చైతన్యం వైపు వెళ్తూ ఆ ఒక్క స్పృహ, ఒక్క చూపు, మనకి కనకధారలో కూడా ఆ చూపుని గురించి చెప్పారు, ఇక్కడ కూడా అదే చూపు. ఆ స్పర్శ, ఆత్మ స్పర్శ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆనందంగానే ఉంటుంది. అలాంటి స్థితి వైపుకి నా మనస్సుని నడిపించు, ఆ మనస్సులో అక్కడ నిలిచిపోయి ఉండుగాక అని శ్లోకం అద్భుతంగా మనకు తెలియజేస్తుంది.